ఈరోజు రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్ చరిత్రలో మరుపురాని రోజు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన అనధి కాలంలోనే 16 మాసాల్లోనే ఎన్నో ఈ ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పటికే 23 కోట్ల రూపాయలతో సీసీ యూనిట్ ఏదైతే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టామో అది కూడా ఈరోజు ఫౌండేషన్ స్టేజ్ దాటి పిల్లర్ స్టేజ్లో ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎల్డిఆర్ యూనిట్స్ 4, HD units 4, నియోనల్ children యూనిట్లు 5, ఆపరేషన్ థియేటర్ 1, ఐసోలేషన్ ఓటీ 1 ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ సెక్టర్ హాస్పిటల్స్లో కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ ఏవైతే ప్రైవేట్ రంగంలో ఉన్నాయో వాటికి పోటీగా ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా తీసుకున్న చర్యల ద్వారానే ఇవన్నీ మనకు సార్థకమవుతున్నాయి. ఈరోజు ఇక్కడ ప్రారంభించేటప్పుడు చూడడం జరిగింది. కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే మహానగరాల్లో ఉంటాయో దానికి ఏమాత్రం తీసుకోని విధంగా ఈరోజు మన ప్రభుత్వ హాస్పిటళ్ళు కూడా అదే విధంగా ఎక్విప్మెంట్ అయితేనేం, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏసీతో సహా ఏది. అలాగే మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రాయచోటి పర్యటన వచ్చినప్పుడు కూడా ఇప్పటికే మనం సీసీ యూనిట్ను ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటి పట్టణంలో ఉన్న ఈ హాస్పిటల్కు చాలామంది పేద ప్రజల యొక్క రోగులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జిల్లా కేంద్రాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ డిస్టిక్ హాస్పిటల్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ సీసీ యూనిట్ ఎప్పుడైతే ప్రారంభిస్తారో దాని తర్వాత 50 నుంచి 100 పడకలను పెంచి టోటల్గా 250 పడకలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండే 3.5 సంవత్సరంలోనే ఇది తయారు చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మీ ముందర తెలియజేసుకుంటున్నా.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.